హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏటీఎం కార్డ్ లేకుండా ఆధార్ కార్డ్తో గూగుల్ పే అకౌంట్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది చూద్దాం. గూగుల్ పే యాప్ని అయితే ఓపెన్ చేయండి. గూగుల్ పే యాప్ని ఓపెన్ చేశాక ఇక్కడ నెంబర్ ప్లేస్లో ఏ నెంబర్ పడితే ఆ నెంబర్ అయితే అస్సలు ఇవ్వకండి. మీ బ్యాంక్ అకౌంట్కి ఏదైతే నెంబర్ లింకప్ అయి ఉందో దాన్ని మాత్రమే ఇవ్వండి. ఒకవేళ అది కాకుండా వేరేది ఇస్తే ప్రాసెస్ అనేది వర్కౌట్ కాదు, పేమెంట్స్ అనేవి కాదు. సో ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఏదైతే నెంబర్ లింకప్ అయిందో దాన్ని మాత్రమే ఇవ్వండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అక్కడి నుంచి యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే మీకు ఒక హండ్రెడ్ రూపీస్, నాకు ఒక హండ్రెడ్ రూపీస్ వస్తాయి. సో ఆపర్చునిటీని మిస్ చేసుకోరు అని అనుకుంటున్నాను. సో నేనైతే నా బ్యాంక్ లింకప్ అయిన నెంబర్ని అయితే ఇచ్చాను. ఇచ్చాక ఇక్కడ మనకి కంటిన్యూ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మన మెయిల్ అనేది ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఒకవేళ మీకు ఈ మెయిల్ వద్దు వేరే మెయిల్ కావాలనుకుంటే దాని పక్కన క్లిక్ చేసి మీరు వేరే మెయిల్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నాకు ఆ మెయిలే కావాలి కాబట్టి దాన్ని అయితే ఉంచాను. ఉంచాక ఇక్కడ యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ అనే బటన్ అయితే ఉంటుంది, దాని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని ఆటోమేటిక్గా అదే వెరిఫై అయితే చేసుకుంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఓటీపీ అనేది ఆటోమేటిక్గా అదే అయితే వెరిఫై అయితే చేసుకుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మీ గూగుల్ పే అకౌంట్ అనేది క్రియేట్ అయిపోయింది. సో ఈ గూగుల్ పే అకౌంట్కి బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే పైన మనకి మన ప్రొఫైల్ పిక్చర్ అనేది కనిపిస్తుంది. ఆ ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయండి. ఇక్కడ త్రీ డాట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్, ఆ త్రీ డాట్స్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేశాక ఇక్కడ Refferal code అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ Refferal కోడ్ని అయితే మీరు ఎంటర్ చేసి ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. నాకు ఇన్వైట్ ఫ్రెండ్స్ వచ్చింది, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇచ్చాను నా Refferal code. బట్ మీరైతే ఈ Refferal code స్క్రీన్ మీద అయితే ఇస్తాను. సో అదైతే మీరు ఇవ్వండి, మీకు హండ్రెడ్ రూపీస్ అనేది ఇన్స్టాంట్గా క్యాష్ బ్యాక్ వస్తుంది. లేదంటే ఈ Refferal code ఇవ్వకుంటే మాత్రం రాదు. సో జాగ్రత్తగా అయితే Refferal code ఇవ్వండి. ఇచ్చాక ఇప్పుడు మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసేయండి. బ్యాక్ వచ్చాక ఇక్కడ మనకి ఫస్ట్లోనే బ్యాంక్ అకౌంట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది, యాడ్ బ్యాంక్ అకౌంట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో దాని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేశాక ఇల్లాక మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారు కదా, ఆ మొబైల్ నెంబర్కి ఏదైతే బ్యాంక్ లింక్ అయ్యి ఉందో అది మాత్రమే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, వేరేది అయితే సెలెక్ట్ చేసుకోకండి. సో నాకైతే ఆ మొబైల్ నెంబర్కి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే లింకప్ అయింది, దాన్ని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. చాలా బ్యాంక్స్ ఉంటాయి, మీరు ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి కంటిన్యూ అనే ఆప్షన్ అయితే వస్తుంది, దాని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేశాక అలో చేయండి. అలో చేశాక ఇప్పుడు నెంబర్ ఇచ్చాం కదా మనం ఫస్ట్లో, సో అది ఏ సిమ్లో ఉంది, ఫస్ట్ సిమ్లో ఉందా సెకండ్ సిమ్లో ఉందా. ఒకవేళ మీ దగ్గర ఒకటే సిమ్ ఉంటే ఏ ఆప్షన్స్ అడగదు, రెండు సిమ్స్ ఉంటే ఏ సిమ్లో ఉందనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. నాది సెకండ్ జియోలో అయితే ఉంది. సో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి కంటిన్యూ అనే బటన్ అయితే కనిపిస్తుంది, పైకి స్క్రోల్ చేస్తే. సో దాని మీద అయితే ట్యాప్ చేయాలి. ట్యాప్ చేశాక అలో బటన్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాతకి ఎస్ఎంఎస్ అనేది సెండ్ చేస్తుంది అనమాట. మనకి సెండింగ్ ఎస్ఎంఎస్ వెరిఫైయింగ్ నెంబర్ అని ఎట్లయితే పడుతుంది అనమాట. సో ఇక్కడ నెంబర్ని వెరిఫై చేసుకుంటుంది, అసలు బ్యాంక్ లింకప్ అయి ఉందా లేదా, అసలు బ్యాంక్ ఉంటే ఏ బ్యాంక్ లింకప్ అయింది అన్నట్టు మొత్తం అయితే చూసుకుంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, మనకి యాడింగ్ బ్యాంక్ అకౌంట్ అనేది అయితే వచ్చింది అండ్ బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ అయిపోయింది అనమాట. యాడ్ అయ్యాక ఇక్కడ మనకి debit card, A T M card, Aadhaar card అని అయితే అడుగుతుంది. సో మీరు ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేశాక ఇక్కడ మీరు ఆధార్ కార్డులో ఫస్ట్ సిక్స్ డిజిట్స్ ఉంటాయి కదా, ఆ ఫస్ట్ సిక్స్ డిజిట్స్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ ఆధార్ నెంబర్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింకప్ అయి ఉందో దానికి ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు ఓటీపీ వస్తుంది కదా ఆధార్ కార్డ్ నెంబర్ అది అండ్ మీ బ్యాంక్ లింకప్ అయి ఉంటుంది కదా నెంబర్ అది ఒకటే అయి ఉండాలన్నమాట. రెండు డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ అయి ఉంటే రాదు. మీ ఆధార్ కార్డ్కి అండ్ మీ బ్యాంక్ అకౌంట్కి ఒకటే నెంబర్ అయితే లింకప్ అయి ఉండాలి. అట్లయితేనే ఈ ప్రాసెస్ అనేది వర్కౌట్ అవుతుంది, లేదంటే కాదు. ఆధార్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్కి లింకప్ అయి ఉంటుంది కదా మొబైల్ నెంబర్, సో దానికి మళ్ళీ ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక ఇక్కడ మీరు ఒక పిన్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ ట్రాన్సాక్షన్ చేసినా కూడా ఈ పిన్ ఎంటర్ చేస్తే మాత్రమే ఆ ట్రాన్సాక్షన్ అనేది వెళ్తుంది, డబ్బులు వేరే వాళ్ళకి అనేవి వెళ్తాయి. కొంతమందికి ఇక్కడ ఫోర్ డిజిట్ పిన్ అడుగుతుంది, కొంతమందికి సిక్స్ డిజిట్ పిన్ అడుగుతుంది. సో ఏది అడిగినా కూడా మీకు గుర్తుండే నెంబర్ని అయితే పెట్టుకోండి అన్ని డిజిట్స్లో. సో నాదైతే డబల్ నైన్ సిక్స్ త్రీ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నాక మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ కూడా అదే అయితే అడుగుద్ది. సో మళ్ళీ మీరు అదే ఇవ్వాలి, ఏదైతే ఫస్ట్ పెట్టుకున్నారో అది మళ్ళీ ఇవ్వాలి. ఇచ్చాక మీకైతే అకౌంట్ అయితే క్రియేట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇట్లా మీకు అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది అండ్ యూపీఐ పిన్ కూడా సక్సెస్ఫుల్గా సెట్ అయిపోతుంది.
ఇక్కడ చాలా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం వేరే వాళ్ళకి డబ్బులు అయితే పంపాలి. పంపితే మనకి అకౌంట్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందా లేదా అనేది అర్థమవుతుంది.
పేమెంట్ చేయడానికి ఇక్కడ మనకి సెండ్ మనీ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో దాని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేశాక ఇక్కడ మీరు ఎవరికైతే పంపాలనుకుంటున్నారో వాళ్ళ నెంబర్ని ఎంటర్ చేసినా ఏం కాదు, లేదంటే నేమ్ని ఎంటర్ చేసినా ఏం కాదు. సో నేనైతే మా ఫ్రెండ్ నేమ్ని ఎంటర్ చేసి తన కాంటాక్ట్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి పే అనే ఆప్షన్ అయితే వస్తుంది, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీరు ఎంతైతే డబ్బులు పంపాలనుకుంటున్నారో ఆ అమౌంట్ని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక ఇక్కడ మనకి యారో మార్క్ అయితే ఉంటుంది, దాని మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేశాక ఇక్కడ పే అనే బటన్ అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీరు మీ యూపీఐ పై ఐడి ఇలాగ సెట్ చేసుకున్నారు కదా, అదైతే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక ఇక్కడ టిక్ మార్క్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయగానే డబ్బులు అయితే వెళ్తాయి అన్నమాట. సో ఇక్కడ మీకు లైవ్లో అయితే చూపిస్తాను. సో ఇక్కడ చూడొచ్చు, డబ్బులు ఫైవ్ రూపీస్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి ఇన్స్టాల్ చేసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ నాకు హండ్రెడ్ రూపీస్ వస్తాయి. ఆపర్చునిటీ మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.